Hi అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా ఉప్మా తింది కాబట్టి ఐషు చాకోస్ వేసుకుని తింటుంది మిల్క్లోని. ఇంకా ఈ హిందీ హోంవర్క్ వచ్చేసి మా చిన్నోడు నిన్న నైట్ పడుకునే ముందు చేశాడు. సో నేను చూడలేదన్నమాట, పనిలో ఉన్నాను. ఇంకా ఐషుని చేయించమంటే రాసుకుంటూ వెళ్ళిపోయాడు. ఎలా రాశాడో చూడండి, అన్ని తప్పులు తప్పులు రాసేసాడు అనమాట. ఇవన్నీ అరెస్ట్ చేయించి మళ్ళీ రాయిపించాలి. అంటే మా చిన్నోడికి ఇవాళ రేపు ఇవాళ గ్రాడ్యుయేషన్ డే జరుగుతుందన్నమాట కొన్ని సెక్షన్స్కి. రేపు మా చిన్నోడికి గ్రాడ్యుయేషన్ డే. సో ఇవాళ రేపు ఎలాగో క్లాసెస్ జరగవు, ఇంకా ఎల్లుండేమో లాస్ట్ వర్కింగ్ డే అనమాట. సో ఇంకా హోంవర్క్ బుక్స్ అయితే ఏం పంపించట్లేదు స్కూల్కి. ఇంకా స్కూల్లో కొన్ని బుక్స్ ఉంటే అవి కూడా మాకు రిటర్న్ చేసేస్తారు. ఐషు ఏమో స్కూల్కి వెళ్ళిపోతుంది. ఐషు నెయిల్ పాలిష్ వేసుకుంది చూడండి, కలర్ కలర్గా వేసుకుంది. ఎప్పుడు అంతే ఒక్కొక్క నెయిల్కి ఒక్కొక్క కలర్ వేసుకుంటుంది, అలా ఇష్టం అనమాట మా ఐషుకి. ఇంకా పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను పూజ చేసేసుకున్నాను. పాప మా ఐషు సమ్మర్ క్యాంప్ వస్తే బుక్స్ ఏమి ఉండవు కదా, ఇంకా బ్యాగ్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు అనుకుంది. కాకపోతే ఇప్పుడు బ్యాగ్తో పాటు స్కేట్స్ ఎక్స్ట్రా అవన్నీ పట్టుకెళ్లాల్సి వస్తుంది అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ములక్కడ కర్రీ చేశాను అనమాట, మసాలా చేసి. సో ఈ కర్రీ అయితే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఒకసారి ములక్కడ కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఈ కర్రీలోకి రసం కూడా ఉంటే బాగుంటుంది అనమాట. సో అందుకని రసం కూడా చేసేసుకుంటున్నాను. ములక్కాడ కర్రీని మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టొమాటో ముక్కలు కట్ చేసుకుని వేసుకుని అలా చేసుకుంటాం కదా. సో అలా కాకుండా ఉల్లిపాయల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని అల్లం వెల్లుల్లిని కలిపి పేస్ట్ లాగా చేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీలో ఎగ్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. కాకపోతే ఇవాళ మండే కాబట్టి నేను ఎగ్స్ వేసుకోవట్లేదు. ఈ కర్రీలో సేమ్ ములక్కాడ ప్లేస్లో ఎగ్ కూడా వేసుకుని చేసుకుంటే ఎగ్ మసాలా కర్రీలాగా చాలా టేస్టీగా ఉంటుంది. మా డాడీకి నేను చేసిన ఎగ్ మసాలా కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట, బాగుంటుంది టేస్ట్. ఇంక ఈ పపాయ వచ్చేసి మొన్న ఆర్డర్ చేశారు కదా, మొన్న అయితే గ్రీన్ గ్రీన్గా ఉందని కట్ చేయలేదు. సో ఇవాళ అయితే ముగ్గింది. ముగ్గిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. లోపలైతే బాగా ముగ్గిందనమాట. ఈ పిక్కలు ఉన్నాయి కదా, ఈ పిక్కల్ని చిన్నప్పుడు మేము పపాయ కట్ చేసి పిక్కలు ఎక్కడ చల్లితే అక్కడ చిన్న చిన్న మొక్కలు వచ్చేసాయి అనమాట. బొబ్బాసకాయ మొక్కలు చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి. సో నేనైతే ఇప్పుడు డస్ట్బిన్లోనే పడేస్తున్నాను, ఎందుకంటే వేయడానికి కూడా ప్లేస్ ఏం లేదు, కుండీలు కూడా ఏం లేవు. దట్టు బొబ్బాసకాయ మొక్కలు చాలా పెద్ద పెద్దగా వచ్చేస్తాయి. సో అందుకే డస్ట్బిన్లో అయితే పడేస్తాను అనమాట. ఇంకా మొక్క కట్ చేశాను కదా, మరీ స్వీట్గా లేదు, అలా అని మరీ బ్యాడ్గా కూడా ఏం లేదు, పర్లేదు బాగుంది పపాయ. సో ఇంకా మంచిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, కావాల్సినప్పుడల్లా తీసుకుని తిందామని చెప్పేసి. ఇంకా టూ టూ ట్వంటీ అలా అయింది టైము. మా ఐషు స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చిన వెంటనే ఫ్రూటీ తాగుతుందనమాట. ఎండలు బాగా కాస్తున్నాయి కదా, సో అందుకే వచ్చిన వెంటనే ఫ్రూటీ తీసుకుని తాగుతుంది. ఇంకా మా చిన్నోడు పెట్టిన ఎక్స్ప్రెషన్స్ ఫేస్లో ఇంకెవ్వరూ పెట్టరనిపిస్తుంది. ఒక్క నిమిషానికి ఒక టెన్ ట్వంటీ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడనమాట. అన్ని అన్ని పలుకుతాయి ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్.
మా చిన్నోడు బుక్స్ అన్నీ రిటర్న్ చేసేసారు. సో ఇన్ని బుక్స్ ఉన్నాయన్నమాట యూకేజీకి. ఈ బొమ్మ వచ్చేసి మా చిన్నోడు పార్ట్నర్ ఆద్విక. మా చిన్నోడు వేసిన కళాఖండాలు మీరు కూడా చూడండి ఎంత బాగా వేసాడో. సో యూకేజీలోనే వీళ్ళకి science, mathematics, scientific thinking, language and literacy, Hindi, Kannada ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయో చూడండి. వీళ్ళకి అప్పుడే ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్ కూడా నేర్పించేశారు. మాకైతే హిందీ సిక్స్త్ స్టాండర్డ్లో నేర్చుకున్నాం అనమాట హిందీ ఆలు. వీళ్ళకైతే యూకేజీలోనే హిందీ ఆలు మొత్తం నేర్పించేశారు. ఇంకా ఈవినింగ్ అంతా ఏం షూట్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి నైట్ వాకింగ్కి వెళ్తున్నాము డిన్నర్ అయిపోయిన తర్వాత. మేము వైజాగ్లో ఉండేటప్పుడు ఓనర్ ఆంటీ నేను కలిసి everyday early morning four o'clock లేచి ఒక పార్క్కి వాకింగ్కి వెళ్ళేవాళ్ళం అనమాట. ప్రతిరోజు వెళ్ళేవాళ్ళము. ఆంటీ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. నేను వాకింగ్ చేసిన ప్రతిసారి నాకు ఆంటీ గుర్తొస్తారనమాట. చాలా బాగా ఉండేవారు మాతోని. మా ఇషుని కూడా ఆడపిల్లలు లేరనమాట ఆంటీకి. సో మా ఇషుని చాలా బాగా చూసుకునేవాళ్ళు. వాళ్ళ ఇంట్లోనే ఆడుకునేదనమాట ఇషు చిన్నప్పుడు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళేవాళ్ళం కదా మేము వాకింగ్కి. భయం వేసేది నాకు ఎవరు ఉండరేమో అని చెప్పేసి. కానీ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత పార్క్ నిండా జనాలే ఉండేవాళ్ళు. చాలా కబుర్లు చెప్పుకునే వాళ్ళము ఆంటీ నేను. కొంతమంది ఓనర్స్ చాలా ఫ్రెండ్లీగా చాలా మంచిగా ఉంటారు. కొంతమంది ఓనర్స్ అయితే చాలా దారుణంగా బిహేవ్ చేస్తారనమాట. అలాంటి ఓనర్స్ని కూడా మేము చూసాము. సో నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను ఆ ఎక్స్పీరియన్స్ అంతాని. ఉసిరి చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా చాలా కాయలు ఉండేవి, కోసేసినట్టున్నారు. లేదంటే ఎవ్రీడే కూడా కింద రాలిపోయి పడిపోతాయి అన్నమాట. సో ఇక్కడితో అయితే వాకింగ్ కంప్లీట్ అయిపోయింది. Two thousand four hundred steps అయితే వేసాం ఇవాళ. మా సార్ గారు ఇంకెలాగో బుక్స్ పట్టుకెళ్ళక్కర్లేదు కదా స్కూల్కి అని చెప్పేసి హోంవర్క్ చేయలేదన్నమాట. చేయకపోతే ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇప్పుడు చేయిస్తున్నాను హోంవర్క్. నెక్స్ట్ డే మా చిన్నోడికి గ్రాడ్యుయేషన్ డే. సో ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా చిన్నోడు యూకేజీ కంప్లీట్ చేసేసుకుని ఫస్ట్ స్టాండర్డ్లోకి వెళ్ళిపోతున్నాడు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.